గురువుగారు, గంగా నదికి త్రిపథగా అనే పేరు ఎలా వచ్చింది?
త్రిపథ గా అంటే మూడు మార్గములలో సంచరించున్నది అని. గంగాదేవి స్వర్గలోకంలో మందాకినిగా కీర్తింపబడుతుంది. భూలోకంలో భగీరథుడు తీసుకువచ్చాడు కాబట్టి భాగీరథిగా పిలువబడుతుంది. పాతాళానికి వెళ్ళి తన పూర్వజులందరికీ ముక్తిని ప్రసాదించాడు కనుక పాతాళంలో భోగవతి అన్న నామంతో పిలువబడుతుంది. ఇలా దివి భువి పాతాళలోకాలలో సంచరించేటువంటి గంగా నదిని త్రిపథగా అని పిలుస్తారు. మందాకిని వియద్గంగా స్వరనది సురదీర్ఘిక అని అమరము గంగాదేవికున్న అనేక నామాలు తెలియజేసింది. గంగాదేవి యొక్క గొప్పతనం ఏమిటి అంటే, మునక వేసినంత మాత్రాన నువ్వు చేసిన పాపాలన్నింటినీ ప్రక్షాళన చేయగలిగిన అద్భుతమైన నదీ ప్రవాహం. నిజానికి బ్రిటిష్ వాళ్ళు థేమ్స్ నదీ జలాలు తీసుకొని ఇంగ్లండ్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ జలాలన్నీ మధ్య మార్గంలో పాడైపోయేవి. ఇక్కడి నుంచి గంగా జలాన్ని తీసుకొని వాళ్ళు ఇంగ్లాండ్ని వెళ్ళేటప్పుడు ఎన్ని రోజులైనా సరే అవి అద్భుతమైన రుచితో ఆనందాన్ని అందం చేసేవి. అలా అద్భుతమైనటువంటి దేవతా స్వరూపము గంగా. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృద ఏవ మురారి సమర్చ తత్ర కరోతి యమేన చర్చ అని శాస్త్రం తెలియజేస్తుంది. కనుక ఆ గంగా దేవి స్మరణ చేస్తూ గంగలో స్నానం చేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం.